Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తున్న అంశం main topic Ramsar sites. Ramsar sites ఈ రామ్సర్ సైట్స్ అనబడే చిత్తడి నేలల ప్రాధాన్యత పర్యావరణంలో ఏముంటుంది అనే అంశం గురించి group one prelims and group two general studies, next A P group two మెయిన్స్లో ఇతర పోటీ పరీక్షల్లో ఒక ముఖ్యమైన టాపిక్ ఇది. మనకి current affairs కానీ ఇంపార్టెంట్, పర్యావరణ సమస్యలు ఇంపార్టెంట్, పర్యావరణం పరంగాను కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అమ్మ ఇక్కడ ఒక మూడు నాలుగు సబ్జెక్టులు కవర్ అయ్యే అంశం ఇది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి and Masters Online channel subscribe చేయండి, షేర్ చేయండి, మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే మనము సో లైవ్ క్లాసెస్ని గ్రూప్ టూ సంబంధించిన లైవ్ క్లాసెస్ని సో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఆ లైవ్ క్లాస్ వివరాలు ఏంటంటే అమ్మ ఇక్కడ ఏపీపీఎస్ సంబంధించి science and technology science and technology సంబంధించిన main syllabus seventy five marks అడుగుతున్నారు కాబట్టి దీనికి సంబంధించిన లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నవి. సో అమ్మ ఇక్కడ amount fourteen double nine only, ఎందుకంటే సబ్జెక్ట్ డెప్త్ ఎక్కువ ఉంది కాబట్టి కౌంట్ అమౌంట్ కొంచెం ఇక్కడ ఎక్కువగా అనిపిస్తుంది. సో ఆ విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ. నెక్స్ట్ తీసుకున్నట్టయితే టీఎస్పీఎస్సి గ్రూప్ టూలో జనరల్ స్టడీస్లో main topic geography, geography live classes నాలుగు వందల తొంభై తొమ్మిదికి అందిస్తున్నాము. అదేవిధంగా రీజనింగ్ క్లాసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి అందిస్తున్నాం T S P S C reasoning mental ability classes. Next మరొక ముఖ్య అంశం ఏంటంటే విపత్తుల నిర్వహణ పర్యావరణ సమస్యలు అనే ఒక టాపిక్ ఉంది, environmental issues and disaster mitigation. కాబట్టి వాటికి సంబంధించి రెండు వందల నలభై తొమ్మిదికి డిజాస్టర్ మేనేజ్మెంట్, రెండు వందల నలభై తొమ్మిదికి పర్యావరణ సమస్యలు, ఈ రెండు సబ్జెక్టులు మేము విడివిడిగా అందిస్తున్నాం. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే డిఎస్సికి సంబంధించి bioscience and D S C school assistant geography రెండు లైవ్ క్లాసెస్ యాప్లో స్టార్ట్ చేస్తున్నాం. సో బయోసైన్స్ అనేది మనకి కంప్లీట్గా ఇంటర్ లెవెల్లో ఉంటుంది కాబట్టి బయోసైన్స్ ఫుల్ సిలబస్ వచ్చేసి పదిహేను వందలు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మాయి ఇక్కడ geography school assistant geography geography sixth నుంచి ఇంటర్ వరకు చదవాల్సి ఉంటుంది కాబట్టి జాగ్రఫీ అమ్మాయి ఇక్కడ ఫోర్ నైన్టీ నైన్కు అందిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇది జాగ్రఫీ సంబంధించి. కాబట్టి మాస్టర్స్ ఆన్లైన్ లైవ్ క్లాసెస్ కోసం మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి, కోర్సులు యాక్టివేట్ చేసుకోండి, లైవ్ క్లాసెస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? సరే, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటిది అంటే so Ramsar sites. Ramsar sites సంబంధించి మనము మరి ఎగ్జామ్ పరంగా ఇది ఎంతవరకు మనకు ముఖ్యం అమ్మ ఇక్కడ ఒకసారి చూడండి. ఓకే, ఒక ఐదు రకాల ఇమేజెస్. ఈ ఐదు రకాల ఇమేజెస్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఐదు రకాల చిత్తడి నేలల్ని రామ్సర్ సైట్స్ గా తీసుకోవడం జరిగింది, గుర్తించడం జరిగింది. సో ఆ విధంగా కర్ణాటకలో తీసుకున్నట్టయితే Ankasamudra bird sanctuary and next Nagshayani నది నది పరివాహక ప్రాంతం. ఓకే, సో ఈ విధంగా కర్ణాటక తీసుకున్నప్పుడు నెక్స్ట్ అమ్మ ఇక్కడ ఇంకో పేర్లు మనం తీసుకున్నట్టయితే చూడండి, అంకసముద్ర బర్డ్ సాంక్చురీ, ఇక్కడ నెక్స్ట్ అగ్నిశాయిని ఏచూరి నది పరివాహక ప్రాంతం, మగరకేరే బర్డ్ సాంక్చురీ, మరి తర్వాత చిత్తనేళ్ల ప్రాంతం, next Karaivetti bird sanctuary Tamil Nadu and Longwood Shola reserve forest Tamil Nadu. Tamil Nadu Nilgiri పర్వతాల వెంబడి ఉన్న సతతరిత అరణ్యాలను, ఎక్కువ ఎత్తులో ఉండే సతతరిత అరణ్యాలను షోలాస్ అని అంటారు. ఆ షోలాస్ ఏంటంటే Longwood Shola reserve forest. Shola అంటే ట్రోపికల్ రెయిన్ ఫారెస్ట్ అని అర్థం వస్తుంది. అలా ఆ రెయిన్ ఫారెస్ట్ లో ఉండే చిత్తడి నేలలకు సంబంధించిన అంశాలు ఈ ఐదు కర్ణాటక, తమిళనాడు నుండి సెలెక్ట్ చేయడం జరిగింది, గుర్తించడం జరిగింది. అంతకంటే ముందు రెండు వేల ఇరవై రెండులో ఓకే సో ఫైవ్ ఐదింటిని గుర్తించడం జరిగింది. ఓవరాల్ గా తీసుకుంటే ఇప్పుడు భారతదేశంలో రామ్సర్ సైట్స్ సంఖ్య ఎనభై ఎనభై ఉన్నాయి. ఈ ఎనభై ఇంటిలో తమిళనాడులో అత్యధికంగా పదహారు ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రం, ఇంతకుముందు ఉత్తరప్రదేశ్ ఉండే, ఇప్పుడు తమిళనాడు పదహారు చిత్తడి నేలలను కలిగి ఉంది. మరి చిత్తడి నేల రామ్సర్ సైట్స్ అంటే ఏంటి, అర్థం ఏంటిది అని ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇవి మళ్ళీ అంశాల్లోకి మనం వద్దాము. రామ్సర్ సైట్స్ అనగా ఏంటిది అంటే ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇరాన్లో రామ్సర్ అనే నగరములో చిత్తడి నేలల సంరక్షణ మీద సదస్సు జరిగింది. ఇక్కడ అంతర్జాతీయ స్థాయిలో చిత్తడి నేలల సంరక్షణ గురించి మొదటి సదస్సు జరిగిందండి. ఈ మొదటి సదస్సులో పద్దెనిమిది దేశాలు పాల్గొన్నాయి. ఇక్కడ eighteen countries are participated about the issue of wetland conservation, okay, in Ramsar Ramsar city. So అట్లా రామ్సర్ నగరంలో మొదటిసారిగా చిత్తడి నేలల సదస్సు జరగడం వల్ల సో అప్పటి నుండి ఆ చిత్తడి నేలలు ఏమంటున్నారంటే రామ్సర్ సైట్స్ అనే పేరుతో పిలుస్తున్నారు. ఇది ఒక అంశం గుర్తుపెట్టుకోండి. ఈ రామ్సర్ సైట్స్ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తేదీ తీసుకుంటే ఫిబ్రవరి సెకండ్ ఈ తేదీలో సదస్సు జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొదటి తీర్మానం జరిగితే అమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఈ ఒప్పందం అమల్లోకి రావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి అమల్లోకి రావడం జరిగింది. అయితే రామ్సర్ సైట్స్ పరంగా తీసుకున్నప్పుడు రామ్సర్ ఒప్పందంలో సంతకం చేసిన మొదటి దేశం ఆస్ట్రేలియా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సంతకం చేసింది. సో ఆ విధంగా సంతకం చేసే క్రమంలో ఆస్ట్రేలియాలో ఉన్న చిత్తడి నేలల్ని మొదటి చిత్తడి నేలలుగా గుర్తించారు. కాబట్టి రామ్సర్ సైట్స్ లో మొదటి చిత్తడి నేల లేదా మొదటి రామ్సర్ సైట్ అన్నప్పుడు ఆస్ట్రేలియా దేశంలో ఉన్న కోబార్గ్ అనే ప్రాంతం. కోబార్గ్ అనేది ద్వీపకల్పం అండి. సో ఈ ద్వీపకల్ప ప్రాంతం, ఈ తీర ప్రాంతం అనేది చిత్తడి నేలలుగా మొదటి రామ్సర్ సైట్ గా గుర్తించారు. ఆస్ట్రేలియాలోని కోబార్గ్ ప్రాంతం ఫస్ట్ రామ్సర్ సైట్స్.
ఓకేనా? ఆ విధంగా ఎప్పటి నుండి డెబ్బై ఐదు నుండి స్టార్ట్ చేశారు, కానీ ఆస్ట్రేలియా డెబ్బై నాలుగులోనే రామ్సర్ ఒప్పందంలో చేరింది. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు మరి మన ఇండియా భారతదేశం వచ్చేసి రామ్సర్ సైట్లో లేదా రామ్సర్ ఒప్పందంలో చేరిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై రెండు, తేదీ ఫిబ్రవరి ఒకటి, ఈ తేదీన సో ఇండియా రామ్సర్ ఒప్పందంలో చేరింది. సో అక్కడి నుండి రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపుగా నూట డెబ్బై మూడు దేశాల పైగా నూట డెబ్బై మూడు దేశాల పైగా సభ్యత్వం పొందాయి ఇక్కడ. చాలా ఇంపార్టెంట్. మరి అలాంటి చిత్తడి నేలలకు ఉన్న ప్రాధాన్యత ఏంది అంటే సాధారణంగా గుర్తుపెట్టుకోండి, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన చిత్తడి నేలని రామ్సర్ సైట్స్ గా తీసుకుంటాం. సో ఇలా రామ్సర్ సైట్స్ గా తీసుకునే క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి యునెస్కో ఆధ్వర్యంలో, చూడండి ఇక్కడ మళ్ళీ ఇరాన్లో జరిగింది, కానీ దేని ఆధ్వర్యంలో చిత్తడి నేల సంరక్షణ జరుగుతుంది ఇప్పుడు అంటే డెబ్బై ఐదు నుండి డెబ్బై ఐదు నుండి యునెస్కో ఆధ్వర్యంలో రామ్సర్ నేలల సంరక్షణ జరుగుతుంది అని చెప్తున్నారు. ఎవరు సంరక్షిస్తారంటున్నాం? యునెస్కో ఆధ్వర్యంలో రామ్సర్ చిత్తడి నేలల సంరక్షణ జరుగుతుంది, యునెస్కో ఆధ్వర్యంలో రామ్సర్ చిత్తడి నేలల సంరక్షణ జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఇగో ఈ అంశాలు మనకి ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రపంచంలో ప్రపంచంలో అత్యధిక చిత్తడి నేలలు ఉన్న దేశం లేదా హైయెస్ట్ రామ్సర్ సైట్స్ కంట్రీ, అత్యధిక చిత్తడి నేలలు. నేను చెప్పే అంశం ఇంపార్టెంట్ అండి. Highest Ramsar sites country U K, United Kingdom. United Kingdom లో నూట డెబ్బై ఐదు చిత్తడి నేలలు ఉన్నాయి. One one seventy five Ramsar sites are there in United Kingdom. ఇది first one. Second one Mexico. Second highest Ramsar site country Mexico. అమ్మ మెక్సికో, ఇది Mexico. One forty two Ramsar sites are there in Mexico. ఇలా నెక్స్ట్ థర్డ్ ఇంకొక అంశం గుర్తుపెట్టుకోండి, అత్యధిక చిత్తడి నేల సంరక్షణ. అత్యధిక చిత్తడి నేల సంరక్షణ ఉన్న దేశం, చిత్తడి నేలల సంరక్షణ బొలీవియా, దక్షిణ అమెరికా దేశం బొలీవియా. మనకి పేర్లు మనం ఏమైతే నేను చెప్తున్నామో ఆ పేర్లు అన్ని గుర్తుపెట్టుకోండి. పర్యావరణ సమస్యలో ఏపీ గ్రూప్ అభ్యర్థులు మరీ ముఖ్యంగా. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అతిపెద్ద చిత్తడి నేలల ప్రాంతం, అతిపెద్ద చిత్తడి నేలల ప్రాంతం లేదా అతిపెద్ద చిత్తడి నేల అన్నా ఓకే. ఇది బ్రెజిల్లో ఉంది, బ్రెజిల్ దేశం. బ్రెజిల్లో రియోనాగో అనే ప్రాంతం, రియోనాగో.
సో రియో నాగో అనేది largest wetland, largest Ramsar site in the world. అమ్మ చూడండి, అత్యధికంగా ఉన్న ప్రాంత దేశం, తర్వాత నెక్స్ట్ అత్యధిక చిత్తడి నేలల సంరక్షణ, అతిపెద్ద చిత్తడి నేల, ప్రపంచానికి సంబంధించి ఇన్ని అంశాలు గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ అమ్మ మనం తీసుకున్నట్టయితే ఒక్కసారి మళ్ళీ ఇండియా వైపు వద్దాము. ఇండియాలో చిత్తడి నేలకు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు గమనించినట్టయితే ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగు జన్ జనవరి వరకు తీసుకున్నప్పుడు భారతదేశంలో ఉన్న చిత్తడి నేలల సంఖ్య ఎనభై, టోటల్ ఎనభై ఉన్నాయి. ఎనభైలో తమిళనాడులో అధికంగా ఉన్నాయని చెప్తున్నాం. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎనభై రెండులో మొదటి చిత్తడి నేల ఎక్కడ? First Ramsar site, first Ramsar site in India చిత్తడి నేలలు. మా ఫస్ట్ది చిల్కా లేక్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత ఇంకొకటి ఇదే సంవత్సరం ఇంకొకటి, సో ఇది కియోలాయో కియోలాడియో సారీ కియోలాడియో నేషనల్ పార్కు రాజస్థాన్. ఇవి మొదటివి. ఎనభై పార్కుల్లో ఎనభై చిత్తడి నేలల్లో మొదటి చిల్కా లేక్, తర్వాత రెండవది రాజస్థాన్లో ఉన్న కియోలాడియో నేషనల్ పార్క్. అర్థమైంది కదా? సో ఆ విధంగా ఈ అంశాలు తీసుకోండి. ఇక ఇప్పుడు తీసుకునే మరొక అంశం ఏంటంటే సో చిత్తడి నేలలు, ఈ వేటి వేటిని చిత్తడి నేలలుగా గుర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు యొక్క సో థీమ్ ఏంటిది అని తీసుకోవాలి అన్నప్పుడు ప్రపంచంలో తొమ్మిది రకాల ప్రాంతాలని చిత్తడి నేలలు గుర్తుపెట్టుకుంటారు. తొమ్మిది రకాల చిత్తడి నేలలు ఉన్నాయండి ఇక్కడ. తొమ్మిది రకాల చిత్తడి నేలలు అమ్మ, తొమ్మిది రకాల చిత్తడి నేలల్లో ఒకటి మడ అడవులు. కొన్ని చెప్తా నేను. మడ అడవులు చిత్తడి నేలకి ఆవాసం, ఎందుకంటే బురద నేలల్లో ఉంటాయి కాబట్టి. రెండవది అమ్మ నది ముఖ ద్వారాలు, ఓకే నది ముఖ ద్వారాలు. మూడవది ఉప్పు నీటి సరస్సులు, ఉప్పు నీటి సరస్సులు. రెండవది మంచినీటి సరస్సు, సారీ నాలుగవది మంచినీటి సరస్సులు, saline lake and fresh water lake, సాధు జలమని ఉంటారు ఇక. ఓకే, ఈ విధంగా నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ మరొక విషయం చూడండి, బురద ప్రాంతాలు, మడేరియాస్, బురద ప్రాంతాలు. నెక్స్ట్ ఆరవది గమనించినట్టయితే మరి ఇక్కడ మరొకటి తీసుకున్నట్టయితే సో వరి పొలాలు, వరి పొలాలు కూడా చిత్తడి నేలలుగా గుర్తించవచ్చు అని చెప్తున్నారు. ఓకే, తర్వాత ఏడవది ఉప్పు నీటి కయ్యలు, అంటే సముద్ర జలాలు ఏదైనా ప్రాంతంలోకి చొచ్చుకుంటుంటే అది ఉప్పు నీటి కయ్యలు. సో ఇలాంటి ప్రాంతాలన్నీ సో కొన్ని నేను సో ఎన్ని తొమ్మిది రకాల చిత్తడి నేలల్ని మాదా రామ్సర్ సైట్స్ గా గుర్తిస్తుంటారు. సంవత్సరం మొత్తం నీటితోటి నిండి ఉండాలి, అత్యధిక తేమతో ఉండాలి. ఇవన్నీ రామ్సర్ సైట్స్ లో బా ఒప్పందంలోని కండిషన్స్ ఇవన్నీ. సో ఆ విధంగా తీసుకునే క్రమంలో ఇక్కడ మరి ఈ రామ్సర్ సైట్స్ అనేవి సాధారణంగా గుర్తించబడినప్పుడు చిత్తడి నేలలు ప్రధానంగా సో ఇక్కడ ఉపయోగం ఏంటి? చిత్తడి నేల ఉపయోగం తీసుకున్నట్టయితే వీటి వల్ల పర్యావరణానికి ఏం ఉపయోగం ఉంటుందంటే ఫస్ట్ వన్ భూగర్భ జలాలను భూగర్భ జలాల పెరుగుదలలో ఉపయోగపడుతుంది. అంటే చిత్తడి నేలల్లో ఉన్న నీరు నిల్వ ఏదైతే ఉంటుందో వడబోయబడి కంప్లీట్గా ఫిల్టర్ అయిపోయి భూగర్భంలోకి ఇంకిపోతుంటది. కాబట్టి భూగర్భ జలాలు పెరుగుతవి. రెండో అంశం తీసుకున్నట్టయితే అనేక రకాల జీవులకి పక్షులకి ఇది ఆవాసం, బయో జీవ వైవిధ్యం అనేది. నెక్స్ట్ మూడో అంశం మనం తీసుకుంటే మూడో అంశం తీసుకున్నట్టయితే వరద నియంత్రణలో అంటే సాధారణంగా మృత్తికా క్రమక్షయం జరగకుండా నివారించబడుతుంది. ఓకేనా? మాకు ఇలాంటి అంశాలు గుర్తుపెట్టుకోవాలి. చిత్తడి నేల ప్రాధాన్యత పర్యావరణానికి భూగర్భ జలాలు పెరుగుతవి, పక్షులకి ఆవాసం, వరద నియంత్రణలో ఉపయోగపడుతుంది. తర్వాత అమ్మ ఇక్కడ అడవుల పెరుగుదలలో కూడా పాల్గొంటుంది. అడవుల పెరుగుదలలో సో ఈ చిత్తడి నేలలు ఉపయోగపడతాయని చెప్తున్నాను. ఇక్కడ ఫారెస్టేషన్ కావడానికి, గడ్డి భూముల పెరుగుదలకి, సో అనేక రకాల జీవులకి ఆవాసాలుగా చిత్తడి నేలలు ఉంటాయి. ఇవి చిత్తడి నేలల యొక్క ఉపయోగాలు, చిత్తడి నేలల యొక్క ఉపయోగాలు అని చెప్తున్నాను. ఇక నెక్స్ట్ చిత్తడి నేలలు ఉపయోగాల పరంగా తీసుకున్నప్పుడు మరొక అంశం ఏం తీసుకోండి అంటే సో చిత్తడి నేలలు క్షీణించిపోవడానికి గల కారణాలు. అమ్మ ఈ ఇటీవల కాలంలో ఇక్కడ మానవాభివృద్ధి కార్యక్రమాలు పెరుగుతున్నాయి కాబట్టి మానవాభివృద్ధి కార్యక్రమాలు పెరుగుతున్న క్రమంలో ఈ చిత్తడి నేలలు ప్రమాదానికి గురవుతున్నాయి. సో ప్రమాదానికి గురయ్యే క్రమంలో ఎలాంటి అంశాల వల్ల చిత్తడి నేలలు క్షీణించిపోతున్నాయి అంటే మీన్స్గా డ్యామేజ్ అవుతున్నాయి. ఓకే, సో ఇక్కడ ఎండేంజర్డ్ పొజిషన్కి వెళ్ళిపోతున్నాయి కాబట్టి చిత్తడి నేల క్షీణించిపోవడానికి గల కారణం అక్వాకల్చర్. అక్వాకల్చర్ అంటే సాధారణంగా మనము సో మంచినీటిలో కానీ ఉప్పు నీటిలో ఉండే మనం ఏదైతే చేపల పెంపుదల ఉంటుందో, రొయ్యల పెంపుదల ఉంటుందో అవన్నీ అక్వాకల్చర్. నెక్స్ట్ మిగతా జలాలు తీసుకున్నప్పుడు ఓవర్ ఫిషింగ్ కూడా కారణం అవుతుంది. ఇక్కడ అత్యధికంగా సో చేపలు పట్టడం, తర్వాత అడవుల నిర్మూలన, అడవుల నిర్మూలన. నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ పారిశ్రామిక వ్యర్థ జలాలు కలవడం అంటే వ్యర్థ జలాలు సో ఈ నీటి సాధారణంగా చిత్తడి నేలలో కలిసిపోవడము. ఓకేనా? ఇలాంటి అంశాల వల్ల చిత్తడి నేలలు క్షీణించిపోతున్నాయి. క్షీణించిపోతుందని చెప్పేసి ఓకేనా ఇక్కడ ఒక సో ఈ రామ్సర్ సైట్స్ లో భాగంగా ఒక జాబితాను తయారు చేశారు. ఏంటి జాబితా అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే రామ్సర్ సైట్స్ క్షీణించిపోతున్నాయో ఆ క్షీణించిపోతున్న లేదా ప్రమాద స్థితిలో ఉన్న రామ్సర్ సైట్స్ ని సంరక్షించడానికి ఒక జాబితా తయారు చేశారు. ఆ జాబితా పేరు మాంట్రియాక్స్ అనేది రికార్డ్ అని గుర్తుపెట్టుకోండి. మాంట్రియాక్స్ రికార్డు. అమ్మ చూడండి, చిత్తడి నేలల్లో రామ్సర్ సైట్స్ లో వచ్చే మరొక పదం Montreux. Montreux record. Montreux record అంటే ఏంటంటే ప్రమాద స్థితిలో ఉన్న ప్రమాద స్థితిలో ఉన్న చిత్తడి నేలల సంరక్షణ. ఇది అన్ని కాదు, మళ్ళీ ప్రమాద స్థితిలో ఉన్న చిత్తడి నేలల సంరక్షణ మాంట్రియాక్స్ రికార్డ్ అంటారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఈ జాబితాను రిలీజ్ చేశారు. ఈ మాంట్రియాక్స్ రికార్డు ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నలభై ఎనిమిది చిత్తడి నేలలు ప్రమాదంలో ఉన్నవి. నలభై ఎనిమిది చిత్తడి నేలలు ప్రమాదంలో ఉన్నవి. దాంట్లో ఇండియాలో రెండు ఉన్నవి. ఇండియాలో ఎనభై చిత్తడి నేలలో రెండు ప్రమాదంలో ఉన్నవి. ఆ రెండింట్లో ఒకటి ఏంటిదంటే అమ్మ ఇక్కడ లోక్తక్ సరస్సు, బరాక్ నది అంటే మణిపూర్లో ఉన్న లోక్తక్ సరస్సు. రెండవది క్యోలాడియో, మళ్ళీ సేమ్ క్యోలాడియో. ఈ రెండు ప్రమాదంలో ఉన్నాయని చెప్తున్నారు. క్యోలాడియో నేషనల్ పార్క్ అమ్మ గుర్తుపెట్టుకోండి, Rajasthan, Keoladeo national park. So ఇది భారతదేశం నుండి ప్రమాదంలో ఉన్న అంశాలు. ఓకేనా? ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇప్పుడు తీసుకుంటే ప్రపంచంలో భారత్లో అతిపెద్దవి అతి చిన్నవి కూడా ఒకసారి చూడండి. ఈ ఇది కూడా ఇంపార్టెంటే. ప్రపంచంలో అత్యధిక చిత్తడి నేలలున్న దేశం, ప్రపంచంలో అత్యధిక చిత్తడి నేలలు, మా హైయెస్ట్ వెట్లాండ్స్ చిత్తడి నేలలున్న దేశం. సో ఇక్కడ తీసుకున్నట్టయితే first U K, United Kingdom one seventy five. తర్వాత రెండో దేశం Mexico, Mexico one forty two. ఈ రెండు ఓకేనా. నెక్స్ట్ తీసుకున్నప్పుడు చిత్తడి నేలల సంరక్షణ అత్యధికంగా ఉన్న దేశం అమ్మ, చిత్తడి నేలల చిత్తడి నేల సంరక్షణ అత్యధికంగా ఉన్న దేశం బొలీవియా. బొలీవియాలో అత్యధిక చిత్తడి నేల సంరక్షణ ఉందమ్మ, బొలీవియా దేశం, బొలీవియా సౌత్ అమెరికా. అతిపెద్ద చిత్తడి నేల బ్రెజిల్లోని రియోనాగో, అతిపెద్ద చిత్తడి నేల బ్రెజిల్లోని రియోనాగో. ఇండియాలో అతిపెద్ద చిత్తడి నేల largest wetland in India Sundarban, smallest wetland in India Renuka lake Himachal Pradesh. మరియు వీటిని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఫైనల్గా చిత్తడి నేలలు సంరక్షించడానికి ఉన్న ఇతర అనుబంధ సంస్థలు ఏంటంటే వీటితో సో RAMSAR SITES UNESCO ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఇతర సంస్థలు మరి ఇక్కడ వెట్లాండ్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఒకటి పనిచేస్తుంది, ఐయుసిఎన్ అనేది పనిచేస్తుంది, W W F World Wide Fund for Nature అనే సంస్థ పనిచేస్తుంది. అంటే ఏ ఏ సంస్థలు అనుబంధంగా పనిచేస్తుందని చెప్తున్నాను. W W F, I U C N International Union for Conservation of Nature ఇది. తర్వాత అమ్మ ఇక్కడ the Wetland International, okay, and next Bird Life International, Bird Life International. Okay, so ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి, సంరక్షిస్తున్న సంస్థలు ఇతరే. ఓకేనా, అర్థమైంది కదా? సో దాన్నే కొంచెం నేను ఓకే వీటిని పీడిఎఫ్స్ లాగా మీకు తీసుకొచ్చిన అవి కూడా చూడండి అమ్మ, చూడండి. ఓకేనా? సో ఇక్కడ ఏంది రెండు వేల నాలుగు వందల రామ్సర్ సైట్స్ ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు రెండు పాయింట్ ఐదు మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నవి. ఓకే, ఎన్ని? One seventy one Ramsar contracting parties across the world. ఇది వన్ సెవెంటీ వన్ కాదు, ఇప్పుడు వన్ సెవెంటీ త్రీ ఇది ఆల్మోస్ట్. ఓకేనా? సో ఆ విధంగా తీసుకున్నప్పుడు the world first site on the Coburg, ఇప్పుడు చెప్పాను కదా కొబార్గ్ నేషనల్ ద్వీపకల్పం ఆస్ట్రేలియాలో ఉన్నది మొదటి సో రామ్సర్ సైట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా తీసుకున్నప్పుడు యునైటెడ్ కింగ్డమ్ ఇప్పుడు చెప్పాను కదా వన్ సెవెంటీ ఫైవ్ అత్యధికంగా, తర్వాత మెక్సికో వన్ ఫార్టీ టూ అని చెప్పాను, గుర్తుపెట్టుకోండి. Bolivia has the largest area under Ramsar protection, అత్యధిక సంరక్షణ నిర్వహిస్తున్న దేశం బొలీవియా. ఓకేనా? ఇక ఎప్పుడు స్టార్టింగ్ ఎప్పుడు అని చెప్పాను, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి రెండు అని చెప్పాను, ఇప్పుడు స్టార్ట్ అయింది. కానీ ఒప్పందం అమలు ఎప్పటి నుండి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి అమల్లోకి రావడం జరిగింది యునెస్కో ఆధ్వర్యంలో. ఓకే, ఆ క్రమంలో మనం తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ సాధారణంగా రెండు వేల ఇరవై మూడు నాటికి వన్ సెవెంటీ త్రీది, వన్ సెవెంటీ వన్ కాదు వన్ సెవెంటీ త్రీ అది. ఓకే, సో ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా క్రమంలో తీసుకున్నప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి టు ఫిబ్రవరి సెకండ్ ఏదైతే ఉందో ఇది వెట్లాండ్ డే, అంతర్జాతీయ చిత్తడి నేల దినోత్సవం ఇది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి సారీ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి అమ్మ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండును చిత్తడి నేల సంరక్షణ దినంగా ప్రకటిస్తున్నారు. ఓకేనా? సో అలాంటి క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటిదంటే wetland and human well being. Two thousand twenty four February second international wetland theme is theme is wetlands and human well being, wetlands and human well being. ఈ అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ చెప్పిన అంశాలు మనకి చాలా ఇంపార్టెంట్ అండి, చెప్పిన అంశాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అమ్మ మీరు సో ఈ రామ్సర్ సైట్స్ అనేది current affairs లో భాగంగా గుర్తుపెట్టుకోండి, పర్యావరణ సమస్యలో భాగంగా గుర్తుపెట్టుకోండి, జనరల్ సైన్స్ లో భాగంగా మనకు ఇంపార్టెంట్ కాబట్టి జనరల్ సైన్స్, జాగ్రఫీ, పర్యావరణం, current affairs నాలుగు సబ్జెక్టులను కవర్ చేస్తే ఈ టాపిక్. సో కాబట్టి very important, don't skip the video, last వరకు చూడండి. అండ్ మాస్టర్స్ ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేయండి, లైవ్ క్లాసెస్ కోసం ముఖ్యమైన లైవ్ క్లాసెస్ మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందు మళ్ళీ కలుద్దామండి. Thank you very much.